నమస్కారం మీ అందరికీ చూసే ఉంటారు గమనిస్తూ ఉంటారు గడిచిన ఎనిమిది రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు కూడా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ కానీ ప్రెస్ రిపోర్టర్స్ కానీ అందరు కూడా ఆశ్చర్యంగా చెప్తా ఉన్నారు నెల్లూరు జిల్లాలో ఎలాంటి సంస్కృతి లేదు ఇప్పుడు కూడా ఇలా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులని ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాటి మీద అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం ఈ విధంగా హైడ్రామా సృష్టించడం భయప్రాంతాలకు ప్రజల్ని కృషి చేయాలన్న ఆలోచనతో ప్రవర్తిస్తూ ఉండే విధానం ఏదైతే మనం చూస్తా ఉన్నామో ఈ రోజుకి ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా దీన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు అసహ్యంగా కూడా చూస్తూ ఉన్నారు ప్రధానంగా కాకా గోవర్ధన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది ఆయనకు సంబంధించినటువంటి అక్రమ కేసులు ఈ రోజు అరెస్ట్ చేయడానికి చేసిన ప్రయత్నం అయితే గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఈ రోజుకి ఈ రోజు ఆయన ఏదో రాజకీయాల్లోకి రావడమో శాసనసభ్యుడికి కావాలని ఆశించడము కాదు వాళ్ళ నాన్న సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల పాటు పొదలకూరులో పంచాయతీ ప్రెసిడెంట్ గా సారీ సమితి ప్రెసిడెంట్ గా ఉండడం సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ ఫ్యామిలీ నెల్లూరు డిస్టిక్ లో అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా నెల్లూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎలా పని చేయొచ్చు ఎలా సర్వీస్ చేయొచ్చు ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం కానీ మంత్రిగా ఉండడం కానీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన రిసీవ్ చేసుకోవడం పన్నులు చేయడం కానీ ఈరోజు నెల్లూరు జిల్లాలో కాకన్ గోవర్ధన్ రెడ్డి గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అంతేకాదు ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక క్రెడిబిలిటీ ఉండే లీడర్గా గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ఎదిగారు అంతటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి మీద కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేయాలనుకుంటా ఉంటే ప్రజలు ఫస్ట్లో ఏం జరుగుతా అనుకునే వాళ్ళు ఈరోజు ఆశ్చర్యంగా చూడటం పోయి అందరు కూడా అసహించుకునే పరిస్థితికి వస్తా ఉంది మీకు అందరికీ తెలుసుకుంటుంది ఈ కేసు గురించి ఏదైతే ఒక మైనింగ్ పొదలకూరు మండలంలో ఒక మైనింగ్ విషయంలో కొంత క్వాడ్స్ని అక్కడ లిఫ్ట్ చేస్తున్నారు పర్మిషన్స్ లేకుండా అక్కడ కొంత క్వాడ్స్ ని తీసేసారన్న ఉద్దేశంతో కేసులు పెట్టాలనే ప్రయత్నం ఈ కేసు సుమారుగా రెండు మూడు నెలల క్రితమే కేవలం గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఉద్దేశంతోనే ఈ కేసులు పెట్టి ఎలాంటి ఆధారాలు దొరక్క సుమారుగా మూడు నెలల నుంచి కేసుని ప్రొలాంగ్ చేసుకుంటూ అన్నారు అయితే ఒక వారం రోజుల క్రితం ఒక అందులో సంబంధించి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతని ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా ఎనిమిది ఎనిమిది రోజుల క్రితం అంటే పోయిన సోమవారం పోయిన సోమవారం రోజున గోవర్ధన్ రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ యాడ్ చేయడం ఆ తర్వాత ఎక్కడైనా యాంటిస్పేటరీ బెయిల్ తీసుకుంటాడో నా ఉద్దేశంతో ఆ బెయిల్ రాకుండా ఉండేటువంటి సెక్షన్స్ అందులో యాడ్ చేయడం ఆ తర్వాత మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు ఏ విధమైనటువంటి హైడ్రామా జరిగింది అయితే ఈరోజు హైకోర్టులో దానికి సంబంధించినటువంటి క్లాష్ మీద కానీ అలానే ఈ కేసుని యాంటిస్పేటరీ బెయిల్ గురించి దీనికి సంబంధించినటువంటి కోర్టులో ఈరోజు సంబంధించిన వాయిదాలు ఉన్నాయి ఈ వాయిదా ఎక్కడ అతనికి బెయిల్ ఈ రోజు మరో పెట్టారు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు ఎస్సీ ఎస్టీ కేసు మీద పెట్టడం ఎక్కడన్నా మనం చూస్తామా అటువంటి ప్రజానాయకుడు కానీ ఇటువంటి ఒక మంచి లీడర్ గా ఉండేటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టి లాంటి తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి కూడా ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తా ఉన్నామంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు ఏంటి ఈ విధంగా పెట్టడం ఈ విధంగా కేసులు ప్రణాయం చేసుకుంటా పోతా ఉంటే నెల్లూరు జిల్లా పరిస్థితి కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ రాబోయే రోజుల్లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది ఈరోజు అందరిలో కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి విషయం అదే అదే విధంగా ఇంకొక మెయిన్ పాయింట్ గా మనం చెప్పాలంటే గోవర్ధన్ రెడ్డి గారు పదార్ అయిపోయినారు గోవర్ధన్ రెడ్డి గారు అప్స్కాండ్ అయిపోతున్నారు గోవర్ధన్ రెడ్డి గారు దేశం వదిలిపోయినారు అని చెప్పి రెండు మూడు రోజుల క్రితం నుంచి కూడా కొన్ని న్యూస్ ఛానల్స్ లో గమనిస్తా ఉంటే ఆశ్చర్యం అనిపించింది ఎందుకంటే నేను దగ్గరగా ఉన్నాను గోవర్ధన్ రెడ్డి గారికి నేను గత పది రోజుల నుంచి కేసు వచ్చినప్పటి నుంచి కూడా ఆయనతో పాటు ట్రావెల్ చేస్తా ఉన్నాను చాలా చాలా మంది ట్రావెల్ చేస్తా ఉన్నారు అంటే పది రోజుల క్రితం ఈ కేసులో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రధానంగా పోయిన మండే అందరూ కూడా ఈ గోర్ధనుడి గారు అరెస్ట్ చేస్తారన్నప్పుడు ట్యూస్డే రోజున ఈ రోజే అరెస్ట్ చేస్తారని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది అది గోర్ధనుడి గారు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నారు నేను కూడా ఆ రోజు గోర్ధనుడి గారికి రావడం జరిగింది ఆ రోజు నైట్ పోలీసులు వస్తా ఉన్న అరెస్ట్ చేస్తారంటే మేము ఉండే దగ్గరగా ఉండే వ్యక్తులు ట్యూస్డే రోజు ఆయనతో ఉన్నాం ఆయనకి చెప్పాం సో మనకి ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు వీళ్ళు ఏ విధంగా కేసులు పెడతారు మీరు రెండు రోజులు మీరు బయట ఉంటే మంచిదంటే అంటే లేచాశేఖర్ మనం ఉండాలా మనమే బయట వెళ్ళిపోతే మనం కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏ విధమైనటువంటి సందేశించినట్టు అవుతుంది సో లేదు నేను ఉంటాను అంటే మేము కూడా ఉంటామన్నా అని చెప్పి ఆ రోజు కూడా ఉన్నాం పోలీసులు కానీ వస్తే అడుగుదాం ఎందుకు కేసులు పెడుతున్నారు ఏ విధమైనటువంటి కేసులు పెడుతున్నారు ఏ ఆధారంతో పెడుతున్నారు అని అడగాలని చెప్పి కూడా వెయిట్ చేసినాం కానీ మంగళవారం రోజు రాల బుధవారం రోజు గోర్తీ గారు మా ఇంటికి కూడా వచ్చినారు అక్కడ కూడా కలిసినారు పబ్లిక్ ఉన్నారు బుధవారం ఉన్నారు బుధవారం ఉన్నారు శుక్రవారం ఉన్నారు శనివారం కలిసి ఆయనతో మాట్లాడి అందరూ కూడా కలిసి ఉంటాం వైఎస్ఆర్ సిపి అంతా కూడా దీన్ని ఎదుర్కొంటుందని అని చెప్పి ప్రతి కార్యకర్త నాయకుడు కూడా గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరకు రావడం ఈ నాలుగు రోజుల పాటు ఆయనతో పాటు సంఘీభావంగా వైఎస్ఆర్ సిపి నాయకులను కలవడం జరిగింది అయితే ఆదివారం రోజు ఉగాది పండుగ ఈ ఉగాది పండుగ విశిష్టత అందరికీ తెలుసు ఇక తెలుగు ప్రజలందరూ కూడా ఏ ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడున్నా కూడా ఈ ఉగాదిని వారందరూ కూడా ఒక సంప్రదాయ పద్ధంగా కుటుంబ పెద్దలందరితో కలిపి కుటుంబ సభ్యులతో కలిపి ఈ ఉగాది పండుగ చేసుకునే అలవాటు అందులో భాగంగా శనివారం దాకా ఆయన నెల్లూరులోనే ఉండి ఆదివారం ఉదయాన్నే ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అంతా హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆదివారం ఉదయం బయలుదేరి ఆయన హైదరాబాద్కి వెళ్ళి అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి ఆయన పండుగను సెలబ్రేట్ ఉంటే ఆదివారం దాకా ఉన్నటువంటి పోలీసు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఆదివారం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆరు సుమారుగా ఆరు కాల ప్రాంతంలో గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి రెడ్డి గారు లేరు ఆ రోజు హైదరాబాద్ వెళ్ళినారని చెప్పి తెలిసి ఆరు గంటల సమయంలో ఇక్కడికి వచ్చి ఆయనకు నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అక్కడ గోడలు తోగడానికి లేకపోతే తాళాలు పొగడుకోవడానికి ప్రయత్నం చేయడం ఆ తర్వాత గోడకు నోటీసులు అంటించి వెళ్ళిన విధానం చూస్తే ఆ శనివారం అనిపించింది శనివారం ఉన్నారు కదా సోమవారం కేసు పెట్టారు కదా ఆ రోజు నుంచి అరెస్ట్ మీరు మార్చారు మార్చారు కూడా వెయిట్ చేసినాం సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారం దాకా వెయిట్ చేసినాం ఆదివారం రోజు పండగ పెద్ద పండగ అందరూ కూడా ఉగాది పండుగని చక్కగా జరుపుకుంటారన్న ఆలోచనతో ఆయన హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఇక్కడికి వచ్చిన నోటీసులు అంటించడం ఎంత దురదృష్టమో మీరు ఆలోచించాలి అలా చేసి లేడు పారిపోయినాడు మేము వెళ్ళేట ఆయనకి మేము వస్తున్నాం అని తెలిసి ఆయన రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినాడు దేశం వదిలి వెళ్ళిపోయినాడు అని చెప్పి కొన్ని పేపర్లలో స్టేట్మెంట్స్ ఇప్పించినారు ఎంత దారుణంగా ఉంటుందర ఒకసారి ఆలోచించండి మీరు ఒకసారి ఆలోచించండి ఆదివారం సాయంత్రం ఆరున్నర గంటలకు అనుకుంటాను బహుశా ఇక్కడ పోలీసులు వచ్చి నోటీసులు అంటిస్తే అది చూసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు నాకు తెలుసు రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా పనిచేస్తున్నాడు ఏడున్నర కల్లా ఆయన ఫేస్బుక్ లో కానీ ఆయన స్టేటస్ లో కానీ ఆయన ఆయన ప్రత్యేకంగా ఆయనకున్నటువంటి మొబైల్ ద్వారా వాట్సాప్ ద్వారా అన్ని గ్రూపుల్లో కూడా నేను ఇక్కడ కుటుంబ సభ్యులతో ఉగాది పండుగ చేసుకుంటా ఉన్నానని పిల్లలు వాళ్ళందరితో కలిసినటువంటి ఫొటోస్ ని ఏడున్నర కల్లా రిలీజ్ చేసినటువంటి ఒక గ్రేట్ లీడర్ గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించండి బాధిపడు మేము ఇంటి దగ్గరికి వస్తానని చెప్పి ఆరు నెలల కల్లా నోటీసులు గోడ మీద అడ్డించినప్పుడు ఏడున్నర కల్లా ఆయన నేను హైదరాబాద్ లో ఉన్నాను మీరు రావలసుకుంటే ఇక్కడికి రండి నేను నిన్నటి దాకా ఎంపులోనే ఉన్నాను ఈ రోజు మాత్రమే హైదరాబాద్ కుటుంబ సభ్యులతో గడపడానికి వచ్చినా అని చెప్పినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి థియేటర్ని మనం వెహికల్స్ చూడగలం అంతటి గట్స్ ఉన్నాయా సో అట్లా ఏడున్నర కల్లా ఆయన రిలీజ్ చేసిన తర్వాత తర్వాత రోజు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గర మళ్ళీ ఇంకొకసారి నోటీస్ ఇచ్చినారు తర్వాత రోజు రమ్మని ఎలా వస్తారు ఆయనకి ఏం పనులుండవా చట్టాలను గౌరవిస్తాం అన్నింటినీ కూడా పోలీసు వ్యవస్థను కానీ ప్రతి దాన్ని కూడా వైఎస్ఆర్సీబీ పార్టీ గౌరవిస్తే వైఎస్ఆర్సీబీలో ఉన్న ప్రతి కార్యకర్తలు ఎట్లా కూడా గౌరవిస్తాడు అయితే ఉగాది పండుగ రోజుకుపోయినాడు ఒక టూ డేస్ రేపటి రోజున ఆయనకి ముఖ్యమైనటువంటి కార్యక్రమం హైదరాబాద్ ఉంది ఈ రెండు కార్యక్రమం చూసుకొని రావడానికి ఆయన వెళ్తే మీరు పండుగ రోజు నోటీసులు ఇస్తారు తర్వాత ఆయన హైదరాబాద్ లో ఉన్నానని చెప్పి ఆయనే వాట్సాప్ లో పెట్టిన తర్వాత హైదరాబాద్ నోటీసులు ఇస్తారు సో గా ఇరవై నాలుగు గంటల లోపల రమ్మని చెప్తారు ఈ కేసు మీరు ఎప్పుడు పెట్టారు రెండు మూడు నెలల క్రితం పెట్టారు ఎంతమందిని అరెస్ట్ చేశారు ఎందుకంటే ముందు ఉన్నటువంటి అందరినీ కూడా అప్లై చేసుకోమని చెప్పి బెయిల్ ఇప్పించి వాళ్ళ కొంతమంది కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ చేసుకుని ఈయన మీద యాడ్ ఆ ఎఫ్ఐఆర్ లో కూడా ఈ మీద ఎక్కువ సెక్షన్స్ అన్ని కూడా మోపించడం ఇవన్నీ కూడా ఎక్కడికి దారితీస్తా ఉన్నాయి రెడ్డి గారు ఈ రోజు కూడా చెప్తా ఉన్నారు ఈ విధంగా మేము వచ్చిన తర్వాత కూడా మేము గోవర్ధన్ రెడ్డి గారితో అంటే మీ మీద ఈ విధంగా వస్తా ఉన్నా ఏం చెప్పాలా అంటే ఏం లేదు కూల్ గా ఉండండి మనం అన్ని కూడా ఫేస్ చేస్తాం నేను అంటే బుధవారం రోజు నాకు కార్యక్రమం ఉంది హైదరాబాద్ లో దాన్ని చూసుకొని బుధవారం సాయంత్రం కాలం నెల్లూరులో ఉంటాను లేదు ఎటువంటి పరిస్థితులైనా బుధవారం సాయంత్రం రావడానికి బిల్లు కాకపోతే గురువారం ఉదయం కల్లా నేను నెల్లూరులో ఉంటాను ఎవరు ఎన్ని కేసులు పెట్టినా ఏ చట్టాలైనా కూడా వైఎస్ఆర్ సిపి ఎదుర్కొంటుంది డెఫినెట్ గా నేను కూడా దానికి ముందు నేను ఎదుర్కోవడం జరుగుతుంది అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది నేను ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా అడిగాను అన్న రేపు వస్తున్నారా మీరంటే డెఫినెట్ గా చంద్రశేఖర్ నేను ఈ కే ఒక కార్యక్రమం అవుతుంది ఈ కార్యక్రమం చూసుకొని రేపు ఈవినింగ్ కల్లా నేను నెల్లూరులో ఉంటాను ఒక లేకపోతే ఎల్లుండి ఉంటానని చెప్పండి మేము ఈ రోజు చెప్తా ఉన్నాం అందరికి కూడా మీరు ఎన్ని కేసులు పెడతారు ఎంతమంది మీద అక్రమ కేసులు పెడతారు ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను ఒక కాన్స్టెన్సీలో ఒక నియోజకవర్గంలో ఏదైనా ఒక పొరపాటు జరిగిందని చెప్పి ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టడానికి ప్రయత్నిస్తే ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా రేపు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక్క ఎమ్మెల్యే బయట ఉండగలరా నియోజకవర్గంలో కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ప్రతి ఇంట్లో కూడా చాలా మంది తయారవుతారు ఇప్పటి నుంచి తయారుగా ఉన్నారు రేపు ఎమ్మెల్యేలు అయిన తర్వాత వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల మీద కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ప్రతి ఇంట్లో కూడా రెడీ ఉన్నారు కానీ వైఎస్ఆర్ సిపి అలా చేయదు కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ఈ రోజు ఏదైతే మీరు చేస్తా ఉన్నారో వైఎస్ఆర్ సిపిని భయభ్రాంతులు చేయడానికి కానీ మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు వాటిని మాత్రం వదిలిపెట్టదు లేదని చెప్తా ఉన్నాము అలానే వైఎస్ఆర్ సిపి చూసి రోజు ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ సిపి భయపడేది తెలుగుదేశం వాళ్ళు భయపడతా ఉన్నారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తానని తెలుస్తా ఉంది ఈ విధంగా వైఎస్ఆర్ సిపి పెట్టడం ప్రారంభిస్తే రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ సిపి వస్తా ఉంది వైఎస్ఆర్ సిపి వచ్చిన తర్వాత అక్రమ కేసు అక్రమంగా చేసినటువంటి నిజమైన అక్రమాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది రేపు కొద్దిగా ఈ కేసులన్నింటి మనం బలాయించగలమాని ఈ రోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల్లో కూడా ఆందోళన ఉంది మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాల వల్ల వైఎస్ఆర్ సిపి భయపడుతుందనో ఏది లే ఎందుకు ఎందుకు విధంగా పెడతా ఉన్నది అక్రమ కేసులన్నీ కూడా కేవలం ఒకే ఒక కారణం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ ముందు ఎన్ని హామీలు ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనేకమైనటువంటి హామీలు ప్రతి ఇంట్లో కూడా ఎంత మంది బిడ్డలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు ప్రతి నిరుద్యోగికి ముప్పై ఆరు వేలు ఇస్తామని చెప్పారు ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామని చెప్పారు ఇరవై లక్షల ఉద్యోగాలు अवांचे प्यारो, इला नौर నోటికి వచ్చినటువంటి అబద్ధాలన్నీ కూడా చెప్పారు ఈ రోజు ఆ ఒక్కటి కూడా మీరు నెరవేర్చే శక్తి లేక ప్రజల దగ్గర చీపురక తీసుకొని కొడతారన్న ఆలోచనతో విధంగా అక్రమ కేసులు బరాయించి ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో ఏ నాయకులు అయితే మాట్లాడుతూ ఉన్నారో ఆ నాయకులు నల్లా గనక మీరు అరెస్ట్ చేయగలిగితే వైఎస్ఆర్ సిపి నోరు గనక ముయ్యగలిగితే ప్రజలు కూడా సైలెంట్ గా ఉండారన్న ఒక ఆలోచనతో మీరు ప్రతి జిల్లాలో కూడా కొంతమంది సేకరించుకొని ఈ విధంగా అక్రమ కేసులు పెట్టా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్ లో వైఎస్ఆర్ సిపి కార్యకర్త నాయకులు అందరూ కూడా చెప్తా ఉన్నాం మీరు పెడుతున్నటువంటి కేసులకు కానీ వీటన్నిటికని కానీ భయపడితే రాజకీయాల్లో అసలు చూడేవాళ్ళం కాదు ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల తరఫున మాట్లాడే విధానంలో ప్రజల కోసం ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చినారో వాటన్నిటినీ మీరు నెలవేల్చిన పక్షంలో డెఫినెట్ గా ప్రజలకు ముందుండి పోరాడటంలో ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ ఇస్తామని ప్రతి వైఎస్ఆర్ సిపి నాయకులు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాడు డెఫినెట్ గా చెప్తా ఉన్నాం గోవర్ధన్ రెడ్డి గారు సాయంత్రం కానీ లేదనుకుంటే ఎల్లుండి మార్నింగ్ కల్లా నెల్లూరులో ఉండారు అందరికి అందుబాటులో ఉండారు చట్టాలన్నింటినీ కూడా గౌరవించడం జరుగుతుంది పోలీస్ వ్యవస్థను కూడా గౌరవించడం జరుగుతుంది కానీ పోలీస్ అధికారులు కూడా గుర్తు పెట్టుకోవాలి మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏ ఉన్నాయి అక్కడ ఎలాంటి అక్రమంగా ఏది సరగలేదని మళ్ళీ మీ ద్వారానే కేసులు పెట్టించినారు ఈ ప్రభుత్వం సో మీరు ఆలోచించుకోవాలి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ సిపి వచ్చిన తర్వాత ఇదే సంస్కృతి కను కొనసాగితే ఈ అధికారుల పరిస్థితి ఏంటి ఈ నాయకుల పరిస్థితి ఏంటి ఇవన్నిటిని కూడా మీరు ఆలోచించుకోవాలని అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నాం మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం ఎప్పుడో జరిగిన కేసుల మీద నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఎవరో ఒకరు కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మీద కేసు కన్నా పెట్టగలిగితే ఒక్క ఎమ్మెల్యే కూడా రాష్ట్రంలో రేపు తప్పించుకునే పరిస్థితి ఉండదని తెలియజేస్తా కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలా ఈ విధంగా అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన ప్రజా విప్లవం వస్తుంది ప్రజలని అడ్డుకోలేము అనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలుసుకోవాలని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను చివరిగా ప్రజలకు కూడా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ విధంగా వైఎస్ఆర్సిపి మీద పెట్టినటువంటి కేసులు కానీ తప్పకుండా మీ అందరి అభిమానంతో కానీ మీ అందరి ఆదరణతో కానీ మీ అందరి ప్రోత్సాహంతో డెఫినెట్ గా ఈ కేసులన్నిటిని కూడా ఈ విధంగా పెట్టినటువంటి అక్రమ కేసులన్నిటిని కూడా ఎదుర్కోవడం జరుగుతుంది అని ప్రజలందరికీ కూడా సబినయంగా తెలియజేస్తా ఉన్నాను